ఇందుకూరుపేట మండలంలోని కొరుటూరు గ్రామానికి చెందిన రాష్ట్ర టీడీపీ కార్యదర్శి రావెళ్ల వీరేంద్ర నాయుడు ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్గా నియమితులయ్యారు. తనను ఎంఎస్ఎంఈ రాష్ట్ర డైరెక్టర్గా నియమించినందుకు తన వంతు కృషి చేస్తారని రావెళ్ల వీరేంద్ర నాయుడు తెలిపారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకులు IT శాఖ మంత్రి లోకేష్ బాబు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆయన నియామకం పట్ల మండలంలోని పలువురు టీడీపీ నాయకులు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచి హర్షం వ్యక్తం చేశారు.
మనము ఎంతో సంతోషించాల్సిన విషయం. మన పేట మాజీ మండలాధ్యక్షుడికి చిన్న వయసు నుంచి రాజకీయాల్లో ఉండి పార్టీలో కష్టపడి పనిచేసి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు జెండాన్ని మోసిన కార్యకర్తగా, నాయకుడిగా ఈరోజు పార్టీ గుర్తించి స్టేట్ ఎంఎస్ఎంఈ డైరెక్టర్ మన వీరేంద్ర నాయుడికి ఇవ్వడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని బట్టి మీ అందరికీ అర్థమై ఉంటుంది, మన తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా కార్యకర్తల్ని, కష్టపడిన నాయకుడిని, కష్ట సమయంలో జెండా మోసిన నాయకుడిని, అలాగే ఓర్పుతో ఎదురు చూసిన నాయకుల్ని మర్చిపోవద్దు అని చెప్పి ఇది నిదర్శనం. వీరేంద్ర, ఆల్ the best. నీకు వచ్చిన పదవి ఏదైతే వచ్చిందో దాన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయి పది మందికి మరీ సాయం చేసే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను
ఈరోజు ముందుగా నా మీద నమ్మకంతో నా పేరు ప్రతిపాదించిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, నాకు ఈ పదవి ఇచ్చిన పెద్దలు సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ బాబు గారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది మాట్లాడినట్టు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పనిచేసిన పాత నాయకులకి, కార్యకర్తలకి అన్యాయం జరుగుతుందని మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఇది ఒక చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పడం జరిగింది. చేతల్లో చూపించే వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఈ రకంగా మీకు తెలుస్తుంది. నా మీద పెట్టుకున్న నమ్మకానికి వమ్ము కాకుండా పేరు నిలబెట్టే విధంగా నేను నడుచుకుంటానని తెలియజేస్తాను.